మరి ఎందుకునో ఈ పార్టీలో పనిచేసినందుకు మరి కుటుంబానికి మంచి జరగల. పార్టీ ఏమి నాకు తెలిసి ఎక్కడ తప్పు చేయలే. టికెట్ విషయంలో అంటే కులాలు, డబ్బులు, రకరకాలైనటువంటి వర్షంలో మనం టికెట్ ఇవ్వకపోవచ్చు. అయితే మంచి పదవి ఆయనకి రాష్ట్రంలో ఇందాక పెద్దలు చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పినట్టు వారు మంచి పదవి ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఒక్క విషయం, ప్రజల్లో ఉండేవాడికి పదవి కావాలా, పదవే ముఖ్యం. కానీ ప్రజలు కూడా ముఖ్యంగా ప్రజల తరపున నిలబడాల్సినటువంటి ఈ కుటుంబం పదవి ఇచ్చారే కానీ ఇక కొరవన్నీ ఈ ఇక్కడ ఉండేటువంటి అందరికీ ఏం జరిగింది, సుబ్బానాయుడు కుటుంబానికి ఎంత నష్టం జరిగింది, ఇదంతా ఇది సందర్భం కాదు కనుక నేను చాలా చెప్పాలా. చాలా కష్టమైనటువంటి ఇబ్బందులు సృష్టించినటువంటి పా ఇక్కడ లోకల్ లీడరు. మరి మరి పార్టీ ఏం జరుగుతుంది, ఏం చేయాలా, దృష్టి పెట్టాలా. వైసీపీలో నుంచి వచ్చినటువంటి టిక్కెట్లు తీసుకున్నటువంటి నాయకులు ఎవరైనా కావచ్చు, పార్టీ వాళ్ళ మీద తెలుగుదేశం కార్యకర్తలను ఏం చేస్తుంది అనేటువంటి భావన పార్టీ అధిష్టానానికి ఉండాలి. వాళ్ళు వైసీపీ నుంచి వచ్చినారు, మరి తెలుగుదేశం కార్యకర్తల పరిస్థితి ఏమిటి అనేటువంటి విషయాన్ని కూడా మనం పార్టీ అధిష్టానం చూడాల్సిన బాధ్యత మరి తెలుగుదేశం పార్టీ మీద అధి అధిష్టానం మీద ఉంది. మరి తీర్మానం చాలా బాధగా ఉంది. సుబ్బానాయుడు, భానుచందర్ ఇద్దరు ఈ కుటుంబానికి ఎన్నుముకలు. అలాంటి అలాంటి ఇద్దరు మనం అందరం కోల్పోవడం జరిగింది. ముఖ్యంగా ఈ మండలంలో ఉండేటువంటి తెలుగుదేశం కార్యకర్తలకు ఎక్కువగా నష్టం జరగడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఏర్పడింది ఇవాళ కావల్లో తెలుగుదేశం పార్టీ తరపున. మరి ఎవరు చూడాలా, ఎక్కడ ఎవరు కష్టం వస్తే చెప్పాలా, ఎవరికి చెప్పాలా? అసలు మా కష్టం వచ్చింది మేము ఎవరికి చెప్పాలా? ఇదేనా రాజకీయ నీతి? ఇదేనా మేము తెలుగుదేశం పార్టీకి చేసినటువంటి మేము చేసినటువంటి పనికి మాకు జరగాల్సిన పని ఇదేనా?
సరే, నా విషయం ఒక విషయం చెప్తాను, వాళ్ళు అయిపోరు, టార్గెట్ ఇప్పుడు నేనే. ఎందుకంటే పార్టీకి పనిచేశాం కాబట్టి, పార్టీలో నిబద్ధతగా ఉంటాం కాబట్టి, పార్టీ అంటేనే సహించటంలే. అలాంటి వ్యక్తి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. తెలుగుదేశం పార్టీ అంటేనే వారికి ఎందుకో అంత ఈర్ష్య. సరే, ఎన్టీఆర్ బొమ్మను తీసేశారు ముసునూరులో వైసీపీ వాళ్ళు దుర్మార్గులు. కానీ ఈ రోజుకు నేను ఎన్టీఆర్ బొమ్మను మళ్ళీ పెట్టలేని పరిస్థితి వచ్చింది ఈరోజు. మీరందరూ కూడా తెలుగుదేశం కార్యకర్తలు గమనించాల్సినటువంటి విషయం, మనం కష్టపడి పార్టీకి పనిచేసి నా మీద ఎనిమిది కేసులు పెట్టారు వైసీపీ ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా నా మీద కేసు పెట్టారు. ఎందుకంటే నేను తెలుగుదేశం. మరి జిల్లాలో ఎవరికి చెప్పాలి? మేము పార్టీలో ఉన్నందుకు చెప్పాలా? ఇక్కడ తెలుగుదేశం కార్యకర్తలకు నష్టం జరుగుతుందనేటువంటి భావన మరి లీడర్ల మధ్యలో ఉండాల. ఎలక్షన్ బోర్డు వచ్చి భుజాల మీద చేతులేసి అది రుద్ది ఇది రుద్ది అది కాదయా, జీవితాలు నాశనం అయిపోయినాయి. ఇవాళ వాళ్ళ కుటుంబం వీధిన పడిపోయింది, రాజకీయ భవిష్యత్తు నాశనం సర్వనాశనం చేశారు. ఈరోజు నన్ను టార్గెట్ చేసి నన్ను ఇబ్బంది పెట్టే పరిస్థితికి వచ్చింది ఇలా. అయితే భగవంతుడు తీసుకుపోవాలా, నేను పోవాలా, వీళ్ళెవరు తీసుకుపోవాలన్నా పంపించాలన్నా పోం. ఇలాంటి సిచ్యువేషన్లో ప్రభుత్వం ఏం చేయాలా? మేము కష్టపడి పనిచేసి ప్రాణాలు ఒడ్డి పార్టీ కోసం పనిచేస్తే మీరు తెలుగుదేశం అయితే ఉండండియా, తెలుగుదేశం అయితే ఏ తెలుగుదేశం ఉండండి, ఏదైనా పనికి పోతే పనా మీరు చెప్తే మేము చేయాలా? ఏంది అసలు ఇది? మేము చెప్తే చేయక అసలు ఎవరు అయినా? మేము తెలుగుదేశం పుట్టినప్పటి నుంచి ఈ పార్టీలో పనిచేసాం, పార్టీ కోసం ప్రాణాలు ఇచ్చేదానికి సిద్ధపడ్డాం. మొన్న ఐదు సంవత్సరాలు ఎన్టీఆర్ బొమ్మ తీసేశారాయా, దీన్ని మళ్ళీ పెట్టాలా అంటే సమాధానం లేదు. ఎన్టీఆర్ బొమ్మను చూడటానికి కూడా ఆ వ్యక్తికి ఇష్టం లేదు. మొన్న పాద గడప గడప గడపకి తిరిగేటప్పుడు ఎన్టీఆర్ బొమ్మ ఉండే బజారుకి వచ్చాం. నేను ఎన్టీఆర్ బొమ్మ ముందు నిలబడ్డా, పలకరిస్తాడేమో అయా బొమ్మ అని చెప్దాం అనుకుంటే కన్నెత్తి చూడలే. సరే ఏం చేయాలా? ఇదేనా పార్టీ మీకు ఇచ్చినటువంటి అధికారాన్ని మీ చేతులు పెట్టుకుని పోలీసు కానీ అందరికీ వీళ్ళు వస్తే పనిచేయద్దు నాకు చెప్పాలా, నాకు చెప్తేనే మీరు పనిచేయండి అని చెప్తాడు. ఇదేనా తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం? ఇదేనా? ఇలాంటి ఎన్నో చెప్పటానికి చాలా ఇబ్బందిగా ఉంది, చెప్పక తప్పక కొన్ని చెప్తా ఉండా. ఇలాంటి రాజకీయాల్లో మనం ఉండటం చాలా తప్పని నాకు అనిపిస్తూ ఉంది. ఈరోజు గమనిస్తూ ఉంటే ఎందుకు మనం రాజకీయాల్లో, ఎవరి కోసం? పది మందికి పనిచేసే మేము మమ్మల్ని ఇబ్బంది పెడితే మేము ఎప్పుడన్నా వాళ్ళ కాడికి పోయి ఆశించేవాళ్ళమా, చేజాచేవాళ్ళమా? మా పని మేము చేసుకొని పని చేయటానికి పోవటానికి కూడా, పార్టీ పని మా పని మేము చేసుకోవటానికి కూడా ఇవాళ దిక్కు లేదు. ప్రతి డిపార్ట్మెంట్కి చెప్పాడు పలానా తెలుగుదేశం వాళ్ళు వస్తే పని చేయొద్దని. మరి తెలుగుదేశం వాళ్ళు పని చేయకపోతే వైసీపీ వాళ్ళు వచ్చి పనిచేస్తావా? నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు రాజకీయాలు చేస్తావంటే మేము తలకు వంచుకొని పోవాలా? నువ్వేది శాసిస్తే అది మేము వినాలా? నువ్వు లౌడాగా గాండ్లు మీరని మాట్లాడితే తలకు వంచుకొని పోవాలా? ఈ రకంగా దుర్మార్గమైనటువంటి రాజకీయం కావల్లో జరుగుతూ ఉంది. జిల్లాలో ఉన్న నాయకులకు ఎవరికి చెప్పినా మన సాయి చూసేది, మన పరిస్థితి మనం గమనించి మన దగ్గరికి తీసేటువంటి పరిస్థితి లేదు. మరి ఏం చేయాలా? పార్టీని వదిలిపెట్టి వెళ్ళాలా? పార్టీ మేము మేము పార్టీ పార్టీ కోసమే బతికాం, సర్వం నాశనం అయిపోయింది, మా మా జీవితం అంతా నాశనం అయిపోయింది తెలుగుదేశం పార్టీకి పనిచేసి. అయితే ఇప్పుడు మేము ఏం చేయాలా? తెలుగుదేశం పార్టీ కాదని బయటకు పోలేం. మాకు ఆనాడు కూడా చెప్పాము, వ్యక్తులు కాదయా మాకు పార్టీ ముఖ్యం, టికెట్ ఎవరికి ఇచ్చినా మేము పనిచేయాలనే ఉద్దేశంతో పనిచేసాం. పనిచేస్తే ఏం మాట్లాడతావు నువ్వు? రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లకు ముందు జరిగింది నాకు చెప్పొద్దు, వాటికి నాకు సంబంధం లేదు, మీరు ఏడైనా చావండి. ఇప్పుడు వచ్చిన నుంచి నేను వచ్చిన నుంచి ఏదైనా ఒకటి చెప్పండి, ఒక్క పని కూడా చేయను. తెలుగుదేశం అనేటి పని చేయడు. ఎవరికి చెప్పాలా? అధిష్టానం కోసం పోవాలంటే రెండు నెలల నుంచి ప్రయత్నం చేస్తున్నా. నా బాధ ఏదో ఇక్కడ జరిగేటువంటి విషయం ఏందో పార్టీకి చెప్పాలనుకుంటే వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు, వాళ్ళ రకరకాలైనటువంటి సమస్యలు, వాటి మీద వాళ్ళు ఇద్దరు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర ప్రజల కోసం వారు ఎంతో సేవ చేస్తూ ఉన్నారు. నమ్మి టికెట్లు ఇస్తే నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే ఏం చేయాల?
మీ ఇష్టం, మీ ఓపెన్ అయిపోండి. నిన్న చాక్లెట్ ఇవ్వమంటారు సార్?
నా సహచరుడు మన్నం రవిచంద్ర గారు, మేమిద్దరం సుమారుగా
సార్ కూర్చోండి.
ఒక వయసుకు సంబంధించి ఒక రకంగా ఒక వయసు. మన్నం రవిచంద్రని ఏమన్నాడు? నా కొడుకుని కావలి నుంచి తరిమి తరిమి కొట్టిస్తాను, నా కొడుకు నరికేస్తానని చెప్పి మాట్లాడతాడు. ఇలాంటి వ్యక్తులతో రాజకీయాలు, రాజకీయాలంటే ఇలాంటి వ్యక్తులు ఏ పార్టీలో కూడా రాజకీయాల్లో ఉండకూడదు, ఉండించకూడదు. అది పార్టీ సిద్ధాంతం. మీ ఇష్టం వచ్చినట్టు మీరు ప్రవర్తిస్తుంటే మా జీవితాలు ఆమన్ని ఎల్లకాలం. నాకు డెబ్బై ఆరు సంవత్సరాల వయసు. ఎవరైనా కనుక్కోండి కావలి నియోజకవర్గంలో నా డెబ్బై ఆరు సంవత్సరం వయసులో కూడా పార్టీ కోసం పార్టీ కోసం ఎంతో కష్టపడి నా జీవితం అంతా పనిచేశాను. మమ్మల్ని మమ్మల్ని ఈ రకంగా ఇబ్బంది పెడితే మేము ఎవరికి చెప్పాలా? మేము ఎవరికి చెప్పాలా? ఎవరికి చెప్తే మాకు జరగద్ది? మాకు న్యాయం, మాకు నన్ను పోలీస్ స్టేషన్లో పెడితే రెండు గంటల నుంచి ఆరు గంటల దాకా పోలీస్ స్టేషన్లు పెట్టారు నన్ను. మొన్న గవర్నమెంట్ వచ్చినాక పోలీసుకు నేనేందో మా కుటుంబం ఏందో పోలీసు వారికి తెలుసు. కానీ ఒత్తిడి, ఒక దుర్మార్గమైనటువంటి రాజకీయ ఒత్తిడి, అతని వల్ల తెలుగుదేశం పార్టీ అనేది మనం అందరం కూడా ఎందుకు తెలుగుదేశం పార్టీ అని వెళ్ళిపోవాలనేటువంటి ఉద్దేశం అతనికి. అందుకని మనం టార్గెట్ చేసి తెలుగుదేశం వాళ్ళని పంపించాలా అనేటువంటి భావంతో ఇచ్చలవిడిగా అతని ఇష్టం వచ్చినట్టు తెలుగుదేశం అంటేనే గిట్టదు అతనికి. అతను రాజకీయాల్లో ఉంటే మేమేం చేయాలా, మేమేం చేయగలం అనే భావం ఎందుకు మేము రాజకీయాల్లో అనిపించి అన్న ఈరోజు పార్టీ నమ్ముకొని పార్టీ కోసం పనిచేసాం. వీళ్ళేదో పదవి ఇస్తారనో పదవి తీసుకొని అనుభవించాలనో అది మనకు లేదు. అది ఒక తెలుగుదేశం పార్టీ రావాలా, అధికారంలోకి వస్తే వాళ్ళు పేద బలహీన వర్గాలందరికీ కూడా పనిచేసి పెడతారు ఆ పార్టీ. మనం ఆ పార్టీలో ఉంటే పేదవారికి అంతో ఎంతో సహాయం చేసేదానికి మనం తోడ్పాటుగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో పనిచేశాం. నేను ఒక్క విషయం చెప్పి ముగించుకుంటా. చాలా ఉన్నాయి దుర్మార్గమైనటువంటి విషయాలు చాలా ఉన్నాయి. అయితే నేను ఒకే ఒక విషయాన్ని మీకు చెప్పాల. నా నా వ్యవహారం ఇది. వైసీపీ ప్రభుత్వంలో కొంతమంది నాయకులు మీకు అందరికీ తెలుసు, ఎమ్మెల్యే కావచ్చు, షాడో ఎమ్మెల్యే కావచ్చు, ఇంకొక ఆయన కావచ్చు. వీళ్ళందరినీ తట్టుకొని ఆ ఊర్లో నిలబడ్డోడు ఒక్కడు కూడా లేడు, నేను తప్పక ముసునూరులో కాదు అని మా బిఎంఆర్ కానీ ఎవరైనా చెప్పొచ్చు. మాతోటి నేను వాళ్ళకి సర్వీస్ చేశా, వాళ్ళు ఎవరు చెప్పినా నేను ఒప్పుకుంటా. ఇవాళ ఈయన కూడా మా ఊరే, మహానుభావుడిది కూడా ఈ ఊరే, ముసునూరే. వైసీపీ వాళ్ళతో ఇబ్బందులు పడామా లేకపోతే ఈ దుర్మార్గుడితో ఇబ్బంది పడామా? ఇది తెలుగుదేశం దుర్మార్గుడిని ఎవరికి చెప్పుకుంటే జరగద్దు. ఇది నీచమైనటువంటి రాజకీయాలు. ఒకరికి ఫ్లెక్స్ చేయొద్దు అంటాడు, వేస్తే నేను ఒప్పుకోను అంటాడు. ఇంకొక ఆయన మెసేజ్ వాళ్ళు గ్రూపులు పెడితే ఆ గ్రూపులు మీ సెల్లో ఉండకూడదు అంటారు. ఏందా ఇది అసలు ఏం జరుగుతుంది? గ్రూపులు పెడితే వాళ్ళ ఎందుకు పెట్టుకోకూడదు? ప్రభాకర్ రెడ్డి ఫ్లెక్స్ కావాలి వేయకూడదు, బిఎంఆర్ ఫ్లెక్స్ కావాలి వేయకూడదు. రవిచంద్ర నాలుగు రోజులు మాత్రమే ఎందుకోను మరి రవిచంద్ర ఆయన అంటే లేడు అన్నాడు, మళ్ళీ ఫ్లెక్స్ చేయండి.
కాబట్టి చాలా విషయాలు ఉన్నాయి చెప్పాల్సినవి. మా కుటుంబం భేదవాళ్ళు, వాళ్ళతోటే నేను పనిచేసా. నాకు మస్తానయ్య అంటే నాకు కొండపనాయుడితో సమానం. ఎవరిని చెప్పినా ఏ పార్టీలోకి ఆయన పోయినా నేను మస్తానయ్యకి అంటే నాకు మంచి అభిమానం. వారు చాలా మంచి గుణం కలిగిన వాళ్ళు. రవిచంద్ర కూడా ఒకరిని ఇబ్బంది పెట్టి ఒకరిని ఏదో చేయాలా అన్నటువంటి రాజకీయాలు కావాలో చేయలే. పదిహేను సంవత్సరాలు వాళ్ళతో మేము పనిచేస్తే ఒక్క చిన్న మాట అనలేదా, ఒక్క చిన్న మాట. నా లవడాగా పో బయట. అన్యాయం, అన్యాయమయ్యా, అన్యాయమయ్యా.
ఉండండి మీరు, ఉండండి మీరు. ఈడ కాదు, ఇది వేదిక కాదు.
అయ్యా అందరికీ నమస్కారం. ఏదన్నా ఉంటే నేనైనా మీకు నచ్చని మాట ఏదైనా చెప్పుంటే మీరు క్షమించాలా అని ఈ సందర్భంగా తెలియజేస్తూ.